దేవర మూవీ చూసే వరకు నన్ను బ్రతికించండి, ఎన్టీఆర్ ఫ్యాన్ ఎమోషనల్ కామెంట్స్. ఇప్పుడు ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. టాలీవుడ్ దర్శకుడు కొరటాల శివ దర్శకత్వంలో జూనియర్ ఎన్టీఆర్ హీరోగా నటించిన చిత్రం దేవర. ఈ సినిమా ఈ నెల 27న విడుదల కాబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్పై కళ్యాణ్ రామ్ నిర్మించిన ఈ చిత్రం ప్రస్తుతం ప్రమోషన్స్ కార్యక్రమాలు షురూ చేసుకుంటుంది. ఈ సినిమా కోసం రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న పాన్ ఇండియా ప్రేక్షకులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమాపై భారీగా అంచనాలు నెలకొన్నాయి. ముఖ్యంగా ట్రైలర్ విడుదలైన తర్వాత విపరీతమైన ఉత్సాహాన్ని సృష్టించింది. ముఖ్యంగా ఎన్టీఆర్ చెబుతున్న ఆ చివరి 45 మినిట్స్ హాలీవుడ్ సినిమాని తలపించే విధంగా ఉంటుంది అని చెప్పడం సగటు ప్రేక్షకుణ్ణి మెస్మరైజ్ చేస్తుంది. అభిమానులు ప్రస్తుతం రిలీజ్ డే కోసం వేచి చూస్తూ సంబరాలు చేసుకుంటున్నారు. తారక్ పోస్టర్లకు, ఫ్లెక్సీలకు పాలాభిషేకాలు చేస్తున్నారు. ఈ పాన్ ఇండియన్ మూవీ విడుదలకు ముందు తమ ఫేవరెట్ స్టార్పై తమ ప్రేమను ప్రదర్శిస్తున్నారు. ఇదిలా ఉంటే తాజాగా తారక్కి ఓ కొత్త విన్నపం చేశాడు ఒక వీరాభిమాని. క్యాన్సర్తో చావు బతుకుల మధ్య ఉన్న తారక్ అభిమాని కౌశిక్ తల్లిదండ్రులు మీడియా ముందుకు వచ్చి తమ బిడ్డ పరిస్థితి గురించి వెల్లడించారు. బ్లడ్ క్యాన్సర్తో బెంగళూరులోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కౌశిక్ తాను చనిపోయే ముందు దేవర సినిమా చూడాలనుకుంటున్నానని తన కోరికను తెలిపాడు. తాను బతకనని, దేవర విడుదల తేదీ సెప్టెంబర్ 27 వరకైనా తనని బ్రతికించాలని డాక్టర్లను అతడు వేడుకుంటున్నట్టు తల్లిదండ్రులు వెల్లడించిన తీరు హృదయాలను కలిచివేస్తుంది. తిరుపతిలో మీడియాతో మాట్లాడిన పేరెంట్ ఈ విషయంపై చంద్రబాబు, పవన్, తారక్ స్పందించాలని ప్రాధేయపడ్డారు. అభిమానులకు కష్టం ఉంది అంటే వెంటనే స్పందిస్తారు తారక్. ఇప్పుడు తన అభిమాని కౌశిక్ విషయంలో ఎలా స్పందిస్తారో వేచి చూడాలి మరి. మరి తారక్ అభిమాని చివరి కోరికను నెరవేరుస్తాడా? ఈ విషయంలో తారక్ ఎలాంటి నిర్ణయం తీసుకోనున్నాడు? ఈ విషయాలు తెలియాలి అంటే జూనియర్ స్పందించే వరకు వేచి చూడాల్సిందే.